అది పద్ధతి జరుగుతుంది.
నేను ఇప్పుడు ఆ కాలం వేరే, మీ నాయన కాలం పార్టీ సిద్ధాంతము, ఊర్లో ఉండే పార్టీ ఇవన్నీ ఉంటాయి. మీరు చదువుకున్నారు, మీరు ఆ మాట అనద్దండి. నేను కండవేమంటే ఏమంటానా? ఏమన్నా
లేదు
ఇప్పుడు వద్దులే, కండువా అవసరం లేదు.
నీకు అవసరం లేదు అసలు. కండువా వేసుకుని నిన్ను ఎందుకు ప్రూవ్ చేసుకోవాలా? నువ్వు బతాను చేస్తాను, నీకు తెలుసు అంత ఇంత ప్రపంచం, నీకెందుకు కండువా వేయాలి? నేను నీకే కదా, నేను ఎవరికైనా ఈడుండాలా, వస్తా జాయిన్ చేద్దాం పని చేద్దామని.
మన మనసులో
ఈ కండువాళ్ళంతా గబ్బు. ఇంకా చెప్పమంటే పెద్ద హిస్టరీ చెప్తే టైం లేదు.
వీడియోస్ చూస్తానే ఉంటా అసలు.
కాదురా, చెప్పమంటే చెప్తా.
అదంతా ఏం అవసరం లేదు.
నా దగ్గర ఉండి బాగుపడిన వాళ్ళే కండువాళ్ళు అవసరం వేసుకున్నారు. నా దగ్గర ఉండి నా సొంతం నా కోసం పనిచేసినారే వాళ్ళు ఎవరు పోలే.
అందుకే మాకు ఒక అవకాశం ఇవ్వాలి.
నేను ఒకటి, నేను వాళ్ళని అడుగు, నేను నా సిస్టమ్ ఆఫ్ లివింగ్ వేరే.
సరే.
సొంతానికి చేయి సొంతానికి చేయంటే కష్టం చేయాలంటే అరే నేను నీకు ఎవరికైనా చెప్తానా, అదే నువ్వు ఊరికి వచ్చి అడిగితే నా డ్యూటీ అది, it's a duty.
సొంతానికి
ఈరోజు 2-3 పల్లెలకు పోయినా చిన్న పని 150 రూపాయల పని కూడా చేసుకోలేని పరిస్థితిలో మీరు ఉన్నారు. నేను చూసినా నిన్న, ఈరోజు రెడీ చేసిన, అక్షరాలు తినకపోయినా ఈరోజు రెడీ చేసిన సూపర్ అక్షరాలు తిన్నా. నేను చెప్పేది మీరు రెండు ఇంట్రెస్ట్ తీసుకోండి పల్లెల గురించి. ఇంకెవరు చేయరు, ఫ్యూచర్ లేదు. ఇప్పుడు మేము మున్సిపాలిటీ ఎందుకు చేసుకుంటున్నాము? ఇప్పుడే నాకు కవర్ రఘు ఉన్నాడా? రఘు ఉన్నాడా? నీకు ఒకటే ఇప్పుడే నాకు వచ్చింది ఒక మెసేజ్, అప్పుడే పెట్టేసి
అంటే ఉండాలి ఇటా.
నాకు ఇప్పుడే మున్సిపాలిటీ వచ్చింది. ఇప్పుడే ఏదో కవర్ పోయిందని నాకు పెట్టినారు, కవర్ పోయిందని పెట్టినారు, డ్రైనేజ్ పెట్టినారు కాబట్టి నేనేం చేసిన, నమస్తే ఇప్పుడే చేపిస్తాను సార్, కవర్లు స్టాక్ లేవు సార్, బైపాస్ రోడ్డుకు తెచ్చినవి తెస్తాను సార్. ఎంతసేపు అయింది? 3, 4 రిప్లై ఇచ్చినాడు.
3, 4.
ఇది ఎవరు పెట్టినారు? మా పాప పెట్టింది, ఆమె కౌన్సిలర్, చాలా బాగా పనిచేస్తారు.